హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. ఈరోజు వచ్చేసి మనం chicken curry చేసుకుందామండి. ఈరోజు సండే. ఇదిగోండి, రెండు స్పూన్లు కారం, స్పూనున్నర ఉప్పు అండి. హాఫ్ కేజీ ఇది చికెను, హాఫ్ కేజీ. ఇది స్పూనున్నర అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇది. అదేవిధంగా పసుపు. ఇదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందామండి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు మనకు మ్యాగ్నేట్ మంచిగా, అంటే ఉప్పు కారం అనేది ముక్కకు పడుతుంది. మ్యాగ్నేట్ చేసుకుందాము. ఇది ఒక రకంగా మన ఛానల్లో ఉన్నాయండి, చాలా రకాల కర్రీ చేసినాం chicken curry. కానీ ఇది ఒక రకం, అంటే ఇది ఒక రకంగా చేసుకుంటే కొంచెం టేస్ట్ వెరైటీగా ఉంటుంది, అంతేం లేదు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు స్టార్టింగ్లోనండి ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని ప్లీజ్. మీ అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్. ఇది కలుపుకుందామండి మొత్తము. ఇదంతా మ్యాగ్నేట్ చేద్దామండి, చక్కగా కలుపుకుందామండి ఇట్లా నీట్గా. ఈ విధంగా కలుపుకొని పెట్టుకుంటే చక్కగా ముక్కకు మనకు ఉప్పు కారము ఇవన్నీ ముక్కకు పడతాయండి. కలుపుకొని పెట్టుకుందాము. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపు మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. పది నిమిషాల నుంచి సరిపోతుందిలేండి. ముక్కకు బాగా కలపాలి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందామండి. ధనియాలు వేపుకుందామండి. ఇవి స్పూన్ ఉన్నర ధనియాలండి ఇవి, అంటే నిండు ఒక స్పూన్ ఉంటాయి. కళాయి వేడైంది, నేను మళ్ళీ స్టవ్ బంద్ చేసిందండి, మళ్ళీ స్టవ్ ముట్టిస్తున్నాను. నాలుగు లవంగాలు వేస్తున్నాండి ఇందులో, రెండు దాల్చిన ముక్కలు. నేను జాపత్రి చాలా తక్కువ వేస్తున్నాండి. స్టార్ పువ్వు, స్టార్ పువ్వు వేసి ఒక మూడు ఇలాచీలు అండి. ఒకటి ఫస్ట్ వేసినాను, తర్వాత ఇప్పుడు వేసినాను. ఇందులోనే మిరియాలండి, ఒక పదిహేను మిరియాలు, స్టోన్ పువ్వు, అది రాతి పువ్వు, రాతి పువ్వు అంటారు, బండ పువ్వు అంటారు. మేమైతే బండ పువ్వు అంటామండి. కొంచెం ఇట్లా చేసి స్టవ్ ఆఫ్ చేసినాను. కొంచెం వేడి చేసి మనం ఈ మిక్సీ పట్టుకుందాం. ఇగో చక్కగా వేడైనాయండి ఇవి, ఇవి తీసేస్తున్నాను.
మనం ఇప్పుడు వేపిన మసాలాలు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్లో వేసిన చల్లగైనాయి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటాను. పట్టుకున్న తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. గిన్నె వేడైంది. చికెన్ కదండి, నీసు కూర కదా, కొంచెం పడుతుంది ఆయిల్. హాఫ్ కేజీ కాబట్టి హాఫ్ కేజీకి ఇంత పోస్తున్నాను నేను. నూనె వేడిన దాకా వేడి చేద్దాం. ఇదిగోండి రెండు బిర్యానీ ఆకులు, సాజీరా కొంచెం, ఉల్లి ఉల్లిగడ్డ అండి. ఇవి చిన్న అయితే రెండు, పెద్ద అయితే ఒకటి వేసుకోండి. మనకు చక్కగా సాజీర కూడా వేగింది. ఒక రెండు పచ్చిమిరపకాయ చీలికలండి. మాకు డిస్టర్బెన్స్లు బాగా వస్తాయండి. దీంట్లో కొంచెం పుదీనా వేద్దామండి. తాలింపులో వేస్తే బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం. చక్కగా మనకు ఉల్లిగడ్డలు చూడండి ఎర్రగా వచ్చినాయి. ఈ స్టేజ్లో మనం చికెన్ వేసుకుంటే బాగుంటుంది. ఈ స్టేజ్లో మనం చికెన్ వేసుకుందాం. ఈ స్టేజ్లో చికెన్ వేసుకుందామండి. హాఫ్ కేజీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక ఇరవై నిమిషాలు అవుతుంది దాదాపు, ఇరవై నిమిషాలకు ఎక్కువనే అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంట ఇది ఉడికించుకుందామండి చికెను. దీనికి ఉప్పు కారము అన్నీ పట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. దీంట్లో నుంచి వాటర్ కూడా కొంచెం రిలీజ్ అవుతుంది, చికెన్లో నుండి వస్తుందండి వాటరు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. చక్కగా ముక్కకి ఉప్పు కారం అంతా పడుతుంది. మనం ఏంది కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసినాం కదా, ఆ ఫ్లేవర్ కూడా పట్టాలి. మూత పెడుతున్నాండి, కొంచెం ఉడకనిద్దాం. ఈ స్టేజ్లో టమాటాలు వేసుకుందామండి. పెద్ద టమాటా అయితే ఒకటి, చిన్న టమాటాలు అయితే రెండు. ఎందుకంటే మనకు ఆయిల్లో మగ్గుతుంది కదా చికెను, దాంతో పాటు టమాటా కూడా మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీడియం సిమ్లో పెట్టుకుందామండి. మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. అయితే మనకు మంచిగా ఉడుకుతుంది ముక్క.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేద్దామండి. ఇదిగోండి మసాలా వేసేస్తున్నాం. మనకు వాటర్ ఎట్లా వచ్చింది చూడండి. చికెన్లోకి సిమ్లో పెడితే ఇట్లా మనకు వాటర్ వస్తుందండి. మనకి వాటర్ రావాలి. టమాటా కూడా చక్కగా ఉడికిందండి. దీంట్లో మనం మసాలా వేస్తే కూడా ముక్క బాగా ఇదే స్టేజ్లో ముక్కకు పడుతుంది. మొత్తం వేసేస్తున్న మసాలా సరిపోతుంది. మనం ఎక్కువ ఏం పట్టలేదు, కొంచెమే పట్టినాం కాబట్టి కూరకు సరిపడా పట్టిన, హాఫ్ కేజీ చికెన్కి సరిపడా మిక్సీ పట్టినాను. ఇది కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు ఇట్లనే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చక్కగా మనం వేసిన మసాలా ఇవన్నీ మంచిగా ముక్కకు పడతాయండి. ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇది మూత పెట్టేస్తున్నా, ఉడుకుతుంది. చూద్దామండి మన కర్రీ చూడండి చక్కగా మనకు మంచిగా ఉడికిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం, ఎసురు పోసుకుందాం. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోస్తున్నాండి. ఇవి మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టినాం కదండి, ఆ గిన్నెలో నీళ్ళు ఇవి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చూసుకోవాలండి. మనం ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ అన్నది తెలుస్తుంది. ఎక్కువైతే వేసుకోము కానీ ఒకవేళ తక్కువ పడితే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇది ఉడకడం ఇక ఉడకనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఒకసారి కర్రీ చూద్దామండి కూర. ఇక చూడండి, ఇంకా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుదాం, ఉంచేసి బంద్ చేద్దాం. కర్రీ కర్రీ చూద్దామండి ఉడికిందా లేదా. గ్రేవీ మీ ఇష్టం అండి, మీరు గ్రేవీ ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ పెట్టుకోండి మీరు. నాకు ఇది ఇంత గ్రేవీ అవసరం కాబట్టి గ్రేవీ ఉంచిన నేను. గ్రేవీ ఉంటేనే మేము తింటామండి, గ్రేవీ లేకపోతే మేము తినలేము. చూద్దాం ముక్కు ఉడికిందా లేదా. ఇది మేడం ముక్కు వచ్చింది చూడండి, ముక్కు అయితే మంచిగా ఉడికింది, ఇట్లా ఉడికింది. ఇప్పుడు కస్తూరి మేతి వేద్దామండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫైనల్గా. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేస్తున్నాండి నేను, మీ ఇష్టము, తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోండి. ఒకసారి ఇట్లా కలుపుదాము. ఒక్క రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాల నుంచి బంద్ చేద్దాం. కస్తూరి మేతి ఇప్పుడు వేసినాం కదా, కొంచెం ఫైనల్ టచ్ అయిపోయింది. ఇక సిమ్లో పెట్టిందండి మంట. ఉండు చూద్దామండి, కర్రీ చూద్దాం. మన గ్రేవీ చూడండి, ఇగో నేను గ్రేవీ అయితే ఇంత ఉంచిండండి కొంచెం, అంటే చల్లగైన తర్వాత దగ్గరకు వస్తుందండి. ఇంత ఉండదు గ్రేవీ, పలచగా ఉంది కదా, కొంచెం చిక్కబడుతుంది గ్రేవీ కాబట్టి ఇంత గ్రేవీ ఉంచినాను నేను. కొంచెం రెండు నిమిషాల నుంచి బంద్ చేస్తాను. చూడండి ఆయిల్ మంచిగా సపరేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయినట్టే లెక్క. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం మూలాన నా ఛానల్ పది మందికి రీచ్ అవుతుందండి. ఒక లైక్ లైక్ తోటి పది మందికి రీచ్ అవుతుంది నా ఛానల్. కాబట్టి దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మన కర్రీ అయిపోయిందండి. మళ్ళా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటానండి. మీ Suvartha kitchen one five eight zero. మూత పెట్టేస్తున్నా, ఇక స్టవ్ బంద్ చేస్తానండి.